ఏంటి ఇలా కరివేపాకునంతా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, తోట నుంచి చాలా కరివేపాకు వచ్చింది. అందుకే దాన్ని శుభ్రంగా దూసుకొని కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు దాంతో నేను ఇలా కరివేపాకు పొడి రోగాలకు దడి. అవునండి, కరివేపాకు పొడిని తయారు చేసుకున్నాను. కాబట్టి ఈరోజు మనము కరివేపాకు పొడికి ఏమేం కావాలో చూద్దాం. సో ఇలా శుభ్రంగా కడిగి తీసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే సరిపడా మినప్పప్పు, తర్వాత దీంట్లో శనగపప్పు కూడా కావలసినంత వేసుకోవాలి. ఇక ముఖ్యంగా ధనియాలు, ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి ధనియాల వాడకం. అలాగే ఇక జీలకర్ర, దీని గురించి చెప్పక్కర్లేదు, ఇదొక బూజుకర్ర. అలాగే సరిపడా ఎండు మిరపకాయలు.